అందరికీ నమస్కారము. Welcome to amma modati mudha. ఈరోజు వీడియోలో వెరైటీగా నిమ్మ అరటికాయ పిడుపు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నిమ్మరసంతో మీరు ఎప్పుడైనా అరటికాయ పిడుపు అనేది తయారు చేస్తారా? తయారు చేయకపోతే ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా ఈజీ,
టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
దీనికోసం ముందుగా రెండు అరటికాయల్ని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కొసలు కట్ చేసుకొని తొక్కతోనే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని కుక్కర్లో వేసుకొని నీళ్లు పోసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ అనేవి రానివద్దండి, మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అలా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా ఉడికిన అరటికాయ ముక్కల్ని తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి వేడి మీద మెదపకూడదండి, మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కచ్చపచ్చగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రేటులో నాలుగైదు పచ్చిమిర్చి, ఒక పెద్ద అంగుళం అల్లం ముక్క వేసుకొని దంచుకోవాలి. పచ్చిమిర్చి అనేది మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి అల్లంని దంచుకున్న తర్వాత దీన్ని తీసుకొని పక్కన పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక అందులోకి ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, అర టీ స్పూన్ పసుపు, ముందుగా దంచిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్న అరటికాయ వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, అప్పుడే అడుగు అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. అరటికాయ ముక్కలు పెద్ద పెద్ద పలుకులుగా ఎక్కడైనా ఉంటే గరిటతోనే ఒకసారి మెదపండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర, అరచెక్క నిమ్మరసం పిండుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రం నిమ్మరసం అనేది పిండకండి, చేదు అనేది వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించుకొని అప్పుడు మాత్రమే నిమ్మరసం అనేది పిండుకోవాలి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది అన్నంలోకి కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే రియల్లీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.